హాయ్ పిల్లలు, మనం ఈరోజు మనిషిగా మారిన గాడిద కథను చెప్పుకుందామా? ఈ కథను వ్రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను మీకు వినిపిస్తున్న వారు డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒక ఊరిలో ఒక పండితుడు ఉండేటోడు. అతని దగ్గరికి చాలామంది చదువుకోవడానికి వచ్చేవాళ్ళు. అతను ఎలాంటి మూర్ఖుడినైనా సరే తన తెలివితేటలతో తీర్చిదిద్ది మంచి పండితునిగా తయారు చేసి పంపించేటోడు. పక్క ఊరిలో ఒక పిల్లోడు ఉండేటోడు. వాడు పరమ పనికి మాలిన వెధవ. ఆ అంటే ఈ అంటాడు, ఈ అంటే ఊ అంటాడు. వాళ్ళ నాయన ఎందరెందరో గురువుల దగ్గరికి తీసుకుపోయినాడు కానీ ఎవ్వరూ ఒక్క ముక్క కూడా నేర్పియలేకపోయినారు. ఎట్లాగబ్బా వీణ్ణి బాగు చేయడం అని తల కొట్టుకుంటా ఉంటే ఒక ఆయన ఈ పండితుని గురించి చెప్పినాడు. దాంతో వాడు ఆ పండితుణ్ణి కలిసి తన బాధంతా చెప్పుకున్నాడు. దానికి ఆ పండితుడు నవ్వి, ఏం భయపడద్దు, నా జీవితంలో ఇంతవరకు ఇట్లాంటి గాడిదలను ఎన్నింటినో కష్టపడి మంచి మనుషులుగా మార్చివేశాను. మీ గాడిదొక లెక్క, పంపియండి, 6 నెలలు తిరిగేసరికల్లా మంచి మనిషిగా మార్చి పంపించేస్తా అన్నాడు. సరిగ్గా గురువు ఆ మాటలంటా ఉన్న సమయంలో ఆ ఇంటి ముందు ఒక అమాయకుడు పోతా ఉన్నాడు. వానికి పిల్లలు లేరు. దాంతో ఒక గాడిదను తెచ్చుకొని సొంత కొడుకు లెక్క పెంచుకుంటా ఉన్నాడు. వాడు ఆ మాటలు విన్నాడు. వాడు చాలా చాలా అమాయకుడు కదా. దాంతో ఓహో, గురువుగారు ఎట్లాంటి గాడిదనైనా సరే 6 నెలలు తిరిగేసరికల్లా మంచి మనిషిగా మార్చివేస్తాడన్నమాట అనుకొని ఉరుక్కుంటా ఇంటికి పోయినాడు. పెండ్లాంతో, ఏమే ఏమే, ఇంతవరకు మనకు తెలీదు కానీ మన ఊరి చివరనున్న పండితుడు అట్లాంటి ఇట్లాంటి మామూలు మనిషి కాదు, గాడిదల్ని కూడా మనుషులుగా చేసేంత శక్తి ఆయనకున్నదంట అన్నాడు. ఆమె మొగుని కన్నా పెద్ద అమాయకురాలు. దాంతో ఆశ్చర్యపోయి, అలాగా, సరే, మనకు ఎలాగో పిల్లలు లేరు కదా, ఆయన కాళ్ల మీద పడి మనం పెంచుకుంటా ఉన్న గాడిదనే మనిషిగా మార్చమందాం, సరేనా అనింది. దానికి ఆ అమాయకుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిసి గాడిదను తోలుకొని పండితుని దగ్గరికి పోయినారు. సామి, ఎట్లాగైనా సరే మా గాడిదను మనిషిగా చేసి పుణ్యం కట్టుకోండి సామి, మీ మేలు ఈ జన్మకు మరచిపోము, పిల్లలు లేని మాకు ఈ ఒక్క సాయం చెయ్యండి సామి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నారు.
పండితునికి ఏమీ అర్థం కాలేదు. ఏందిరా ఇది, లెయ్యండి, నేనేంది గాడిదను మనిషిగా మార్చడమేంది, అది ఎవరికీ సాధ్యం కాని పని అన్నాడు. సామి, అంత మాట అనకండి సామి, మనిషి మనిషికి మాట మారిస్తే ఎట్లా? పొద్దున మీరు పక్కూరాయనతో మాట్లాడిందంతా నేను విన్నాను. మేము ఈయన్నే సావనైనా సస్తాం గాని మీ కాళ్ళు మాత్రం వదలం. మీరు ఏం చేస్తారో తెలీదు, మా గాడిదను మాత్రం మనిషిగా మార్చాల్సిందే అన్నారు. పండితునికి పొద్దున తాను పక్కూరాయనతో మాట్లాడినదంతా గుర్తుకు వచ్చింది. మాట వరుసకు గాడిదంటే నిజంగానే గాడిద అనుకున్న వాళ్ళ అమాయకత్వానికి జాలి వేసింది. ఎట్లాగైనా సరే వాళ్ళ నుంచి తప్పించుకోవాలని, ఒరేయ్, గాడిదను మనిషిగా మార్చడం అంటే మాటలు కాదురా, లక్షలతో పని, నెలకు 50,000 చొప్పున 6 నెలలు ఖర్చు పెట్టాలి అన్నాడు. దానికా అమాయకుడు ఏమాత్రం వెనకడుగు వేయకుండా, ఎంతైనా సరే నేను సిద్ధం సామి, నా ఇల్లు పొలము అన్నీ అమ్మైనా సరే కావలసినంత డబ్బు తెచ్చిస్తా, ఈ గాడిదను మాత్రం మనిషిగా మార్చండి చాలు అన్నాడు పట్టుకున్న కాళ్ళు వదలకుండా. ఇక ఆ పండితునికి ఏం చెయ్యాలనో తోచలేదు. సరే, ఆ గాడిదను ఆశ్రమంలో ఓ మూలకు కట్టేసి వెళ్ళండి అన్నాడు. వాళ్ళు సంబరంగా గాడిదను ఆశ్రమంలో ఓ మూలకు కట్టేసి వెళ్ళిపోయినారు. పండితుడు దాన్ని ఎవరికీ తెలియకుండా రాత్రికి రాత్రి పక్క ఊరిలోని తన స్నేహితుని దగ్గరకు పంపి దాచిపెట్టినాడు. ఆ అమాయకుడు నెలకోసారి రావడం, ఆడా ఈడా అప్పు చేసి జమ చేసిన డబ్బునంతా పండితుని చేతిలో పెట్టడం చేసేవాడు. గాడిద పూజలో ఉంది, మనిషిగా మారుతా ఉంది, ఇప్పుడెవ్వరూ చూడకూడదు, 6 నెలలు పూర్తి కాని ఒకేసారి చూద్దువుగాని అని ఆ పండితుడు డబ్బు తీసుకొని పంపించేవాడు. అట్లా ఒక్కొక్క నెల దాటుకుంటా దాటుకుంటా నెమ్మదిగా 6 నెలలు పూర్తయినాయి. వెంటనే ఆ అమాయకుడు పరిగెత్తుకుంటా వచ్చి, సామి, 6 నెలలు పూర్తయినాయి, నా కొడుకెక్కడా అని అడిగినాడు సంబరంగా. దానికా పండితుడు, ఒరేయ్, నువ్వు ఇచ్చిన గాడిద వయసులో చాలా పెద్దది కదా, దాంతో నీ కొడుకు కూడా ఒకేసారి పెద్దోడయి పక్కూరికి గ్రామాధికారి అయిపోయినాడు అని చెప్పినాడు. దానికా అమాయకుడు చాలా సంబరపడిపోయి, అలాగా సామి, మరి నా కొడుకు నన్ను గుర్తుపడతాడా అని అడిగినాడు. దానికి ఆ పండితుడు చిరునవ్వు నవ్వి, గుర్తుపట్టచ్చు, పట్టకపోవచ్చు, ఎందుకైనా మంచిది, నువ్వు నీ గాడిదకెప్పుడూ పెట్టే పచ్చగడ్డి కొంచెం నీ వెంబడి తీసుకొని పో, నిన్ను గుర్తుపట్టకపోతే దాన్ని చూపించు, గుర్తుపడతాడు అని చెప్పినాడు. ఆ అమాయకుడు చాలా సంబరంగా పక్క ఊరికి పోయినాడు. ఆ సమయంలో ఆ గ్రామాధికారి రచ్చబండ మీద కుర్చీలో కాలు మీద కాలేసుకొని కూర్చొని ఏదో గొడవకు సంబంధించి తీర్పు చెబుతా ఉన్నాడు.
ఆహా, నా కొడుకు ఎంత పెద్ద హోదాలో ఉన్నాడు అని మురిసిపోతా అతన్నే గుడ్లప్పగించి చూస్తా ఉన్నాడు. ఆ గ్రామాధికారి, ఎవరబ్బా ఈ కొత్తాయన నా వంక అట్లా నోరెళ్లబెట్టుకొని చూస్తా ఉన్నాడు అనుకోని మాటిమాటికి వాణ్ణే చూడసాగినాడు. ఆ అమాయకుడు, ఈయనేమబ్బా ఇన్నిసార్లు నన్ను చూస్తా ఉన్నాడు గాని కొంచెం కూడా పలకరియడం లేదు, కొంపదీసి మర్చిపోయినాడో ఏమో అనుకోని సంచిలోంచి పచ్చగడ్డి తీసి ఆ గ్రామాధికారికి చూపిస్తా, దమ్మా దా దా, నా బుజ్జి గదా, నా బంగారు కొండ గదా, దమ్మా దా దా అంటూ పిలవసాగినాడు. అది చూసిన గ్రామాధికారికి కోపం వచ్చి, ఎవర్రా నువ్వు అట్లా పిలుస్తా ఉన్నావు మంచి మర్యాద లేకుండా అన్నాడు కోపంగా. దానికా అమాయకుడు, ఏరా గాడిద కొడకా, నన్నే మర్చిపోయినావా, నిన్ను మనిషిని చేయడానికి ఎంత ఖర్చు పెట్టినాను అని కోపంగా అరిచినాడు. దానికా గ్రామాధికారికి తిక్కలేసి, ఎవర్రా నువ్వు గాడిద గీడిద అని తెగ రెచ్చిపోతా ఉన్నావు అంటూ పక్కనున్న కట్టె తీసుకొని రపా రపా రెండు పెరికి కాపలా వాళ్లతో వాణ్ణి మెడ పట్టుకొని ఊరి బయటకి దొబ్బించినాడు. ఆ అవమానానికి అమాయకుడు తట్టుకోలేకపోయినాడు. పరుగు పరుగున పండితుని దగ్గరకు పోయి, సామి, ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఒక మనిషిగా మార్పించిన నన్నే గుర్తుపట్టలేని ఇట్లాంటి కొడుకు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, వాడు నాకు వద్దే వద్దు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, వాణ్ణి మళ్ళా గాడిదగా మార్చండి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. సరే, ఒక 6 నెలల తర్వాత రాపో అని చెప్పినాడు పండితుడు. 6 నెలలు పూర్తి కాగానే వాని గాడిదను వానికి తెచ్చి అప్పగించినాడు. ఆ గాడిదను చూడగానే ఆ అమాయకుడు, ఏమే మనిషిగా మారగానే అంత పొగరెక్కిందా నీకు, నన్నే గుర్తుపట్టనట్లు మాట్లాడతావా, తన్ని నీ మనుషులతో ఊరి బయటకు దొబ్బిస్తావా, ఇప్పుడొచ్చిందా బుద్ధి, దిగిందా కొవ్వు అంటూ కట్టె తీసుకొని రప్పా రప్పా దాన్ని పెరికినాడు. అంతలో పండితుడు అంతకు ముందు వాడిచ్చిన డబ్బుతో బయటకు వచ్చి, వద్దొద్దు, అనవసరంగా దాన్ని కొట్టొద్దు, పాపం అది తిరిగి గాడిద కాగానే జరిగిందంతా మర్చిపోయింటాది అని చెప్పి, ఇదిగో ఈ డబ్బు మూట తీసుకో, నిన్న ఊరి బయట నుంచి వస్తా ఉంటే పొలంలో దొరికినాయి, నీవెలాగూ దీన్ని మనిషిగా మార్చడం కోసం బాగా అప్పు చేసినట్టున్నావు, దీనితో అవన్నీ తీర్చుకోపో అంటూ వాడిచ్చిన డబ్బు వాని చేతిలోనే పెట్టినాడు. వాడు ఆ మూటను తీసుకొని వంగి దండం పెట్టి, రారా బుజ్జి దా పోదాంపా అంటూ ఆ గాడిదను తోలుకొని సంబరంగా ఇంటికి పోయినాడు. కథ నచ్చిందా పిల్లలు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.